హరే కృష్ణ. అందరికీ నమస్కారం. నేను మీ Vinni. నా ఈ విని వోకల్ ఛానల్లో భగవద్గీత శ్లోకాలు ప్రారంభించాం కదా. రోజుకొక శ్లోకం వాటి తాత్పర్యాలు చెప్తున్నాను. కానీ అన్నిటికీ ఒకేసారి కలిపి అర్థం వింటే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, అండ్ కొంచెం డీటెయిల్డ్గా కూడా తెలుసుకోవచ్చు. అందుకే ముందు వీక్లో చెప్పిన శ్లోకాలన్నిటికీ మీనింగ్స్ వీక్లీ వన్స్ మళ్ళీ అన్నీ ఒకే దగ్గర తెలుసుకుందాం. ఇక చాప్టర్స్లోకి వెళ్తే భగవద్గీతలో మొత్తంగా పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలు ఉన్నాయని తెలుసు కదా. అందులో మొదటి అధ్యాయంలో నలభై ఏడు శ్లోకాలుంటాయి. ఈ అధ్యాయాన్ని అర్జున విషాద యోగం అంటారు. ఈ అధ్యాయంలో అర్జునుడు యుద్ధానికి సిద్ధమవుతాడు. కానీ తన బంధువులు, గురువులు, స్నేహితులు యుద్ధభూమిలో కనిపించగానే అతని హృదయం కృంగిపోయి మనసు విషాదంతో నిండిపోతుంది. యుద్ధం చెయ్యాలా వద్దా అనే సందిగ్ధంలో పడిపోతాడు. ఈ భావోద్వేగ పరిస్థితిని విషాదం అని అంటారు. ఇక యోగం అంటే కలయిక. ఈ అధ్యాయంలో అర్జునుడు తన విషాదం వల్ల శ్రీకృష్ణుణ్ణి శరణు కోరుతాడు. తర్వాత గీతోపదేశం వినడానికి సిద్ధపడతాడు. ఈ విషాదం వల్లే అర్జునుడిని ఆధ్యాత్మిక మార్గానికి అనుసంధానించి ఒక యోగం అయింది. కృష్ణుడు ధర్మం, కర్మ, ఆత్మస్వరూపం వంటి గీతసారాన్ని చెప్పడానికి ఈ విషాద స్థితే కారణమైంది కాబట్టి ఈ అధ్యాయాన్ని అర్జున విషాద యోగం అని పిలుస్తారు. ఇది కేవలం విషాదం గురించి అధ్యాయం కాదు, విషాదాన్ని ఆధ్యాత్మిక జ్ఞానం వైపు మలిచే అధ్యాయమే ఈ ప్రథమోధ్యాయం. సింపుల్ టెర్మినాలజీలో చెప్పాలంటే, తన సొంత వాళ్లతోనే యుద్ధం చేసి వాళ్ళ చావు వల్ల వచ్చే గెలుపు నాకెందుకు అని అర్జునుడు బాధపడి శ్రీకృష్ణుణ్ణి యుద్ధం చెయ్యలేను అని శరణు వేడుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి మార్గం చూపించడానికి గీతోపదేశం చేస్తారు. అర్జునుడి విషాదం కారణంగానే తనకి అంతటి జ్ఞానం వచ్చింది కాబట్టి ఈ అధ్యాయానికి అర్జునుడి విషాద యోగం అని పేరు పెట్టారు. టైటిల్ మీనింగ్ ఏంటో అర్థమైంది కదా. ఈ ఫస్ట్ చాప్టర్లో ఉండే కాన్సెప్ట్ ఏంటంటే, ధృతరాష్ట్రుడు అంధుడని తెలిసిన విషయమే కదా. అతను యుద్ధభూమికి వెళ్ళలేక అక్కడ ఏమవుతుందో తెలుసుకోవాలని తన పర్సనల్ అసిస్టెంట్ లాంటి మంత్రి అయిన సంజయుణ్ణి తన దివ్య దృష్టితో చూసి చెప్పమంటాడు. యుద్ధంలో ఏం జరుగుతుందో సంజయుడు ధృతరాష్ట్రునికి వివరిస్తూ ఉంటాడు. యుద్ధంలో జరిగే సన్నివేశాలు అన్నీ శ్లోకాల్లో చెప్తారు. ఇది ఓవరాల్ కాన్సెప్ట్. ఇక శ్లోకాల్లోకి వెళ్దాం. మొదటి శ్లోకం ధృతరాష్ట్ర ఉవాచ అంటే ధృతరాష్ట్రుని మాటతో మొదలవుతాయి అన్నమాట ఈ శ్లోకాలన్నీ. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అంటే ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయడానికి నా పుత్రులు పాండుపుత్రులు వెళ్ళారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతాడు. దానికి జవాబుగా సంజయ ఉవాచ దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనము బ్రవీత్. సంజయుడు తన దివ్యదృష్టితో యుద్ధభూమిని చూసి ధృతరాష్ట్రునికి చెప్తూ ఉంటాడనమాట. యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యాన్ని చూసిన రాజా దుర్యోధనుడు తన గురువు అయిన ద్రోణాచార్యుని సమీపించి ఇలా అన్నాడు.
పశ్యైతం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ఆచార్య, పాండవుల సేనను చూడండి. బుద్ధిశాలి అయిన మీ శిష్యుడైన ద్రుపద కుమారుడు దృష్టద్యుమ్నుడు తన సైన్యాన్ని సక్రమంగా సమరసిద్ధంగా అమర్చాడు అని దుర్యోధనుడు ద్రోణాచార్యునితో పలికాడు. ఇదంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తూ ఉన్నాడు. ఇక్కడికి మూడు శ్లోకాలు అయ్యాయి. తర్వాత వచ్చే నాలుగు, ఐదు, ఆరు శ్లోకాలన్నిటికీ కంబైన్డ్ మీనింగ్ ఉంటుంది. సో అన్నీ ఒకేసారి డిస్కస్ చేద్దాం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఈ మూడు శ్లోకాల్లో పాండవుల సైన్యం గురించి ద్రోణాచార్యునితో దుర్యోధనుడు మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ పాండవుల సైన్యంలో భీమార్జునులతో సమానమైన వారు శూరులు, గొప్ప విల్లులు ధరించి ఆ సైన్యంలో ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, దృష్టకేతుడు, చేకితానుడు, కాశీరాజు, పురజిత్తు, కుంతిభోజుడు మరియు నరశ్రేష్ఠుడైన శైబ్యుడు ఉన్నారని పాండవుల సైన్యంలో ఉన్న వీరుల గురించి దుర్యోధనుడు మాట్లాడతాడు. తర్వాత ఏం మాట్లాడుకున్నారో తర్వాత శ్లోకాల్లో చెప్తాను. మరీ ఎక్కువగా చెప్పేసినా ఎక్కదు కదా. సో నెక్స్ట్ వీక్ మిగతా శ్లోకాలతో కలుద్దాం. అంతటి వరకు సెలవు. హరే కృష్ణ. నా కంటెంట్ నచ్చితే please like, share, comment and subscribe. ఇన్ని చెప్పేస్తున్నా అని ఏమనుకోకండి. మీకెంత వీలుంటే అంతలో సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ముందు ముందు ఇంకా మంచి కంటెంట్ని తీసుకొస్తాను. ఇక లేట్ అయింది, టాటా. మళ్ళీ చెప్తున్నాను, don't forget to subscribe my channel. ఇట్లు మీ Vinni.